వివేక్. ఇప్పుడు ఎంజి ఉదయ్ కుమార్ గారు తమ కవితను వినిపిస్తారు.
జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్. నా పేరు ఉదయ్ కుమార్, మాది హైదరాబాదు. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత కొంతమంది జర్నలిస్టులు తెలంగాణ రాకముందే బాగుండేది అని మాట్లాడడం ద్వారా అప్పుడు రాసుకున్న కవితని, అదే నా మొదటి కవిత. ఏదన్నా తప్పులుంటే క్షమించండి అని కోరుకుంటూ, అవును తెలంగాణ రాకున్నా బాగుండు, అవును తెలంగాణ రాకున్నా బాగుండు, చుట్టూ నీరు ఉన్న చుక్క దొరకని ఎడారి మా భూమి అంటూ పాడుకునే ముఖాలకు, చుట్టూ నీరు ఉన్న చుక్క దొరకని ఎడారి మా భూమి అని పాడుకునే ముఖాలకు గలగలా పారేటి గంగమ్మ తల్లిని నల్లరేగడికి మళ్లించినాడమ్మా అని పాడుతున్నాం. అవును తెలంగాణ రాకున్నా బాగుండు, అవును తెలంగాణ రాకున్నా బాగుండు. ఎండాకాలంలో ఈత కొట్టుదాము అని దోస్తులను తీసుకొని బా చెరువు కాడికి పోతే ఎండిపోయిన చెరువులు దర్శనమిచ్చే ముఖాలకు, చలికాలంలో వర్షాకాలంలో ఎండాకాలంలో కూడా నిండి ఉన్న చెరువులు కనబడేలా చేసుకున్నాం. అవును తెలంగాణ రాకున్నా బాగుండు, అవును తెలంగాణ రాకున్నా బాగుండు. కరెంటు లేదని హైదరాబాదు నడిబొడ్డున బషీర్బాగులో పిట్టల్లా కాల్చుకొని చచ్చిపోయిన ముఖాలకు ఇప్పుడు ఒక్కసారన్నా కరెంటు పోయే పరిస్థితిని తెచ్చుకున్నాం. అవును తెలంగాణ రాకున్నా బాగుండు, అవును తెలంగాణ రాకున్నా బాగుండు. పుట్టిన బిడ్డకి భర్త బంగారు బంగారం చేయిస్తాడో చేయించాడో అని వేచి చూసే భార్యకి పన్నెండు వేలు పదమూడు వేలు ఇచ్చుకుందాం. అవును తెలంగాణ రాకున్నా బాగుండు, అవును తెలంగాణ రాకున్నా బాగుండు. కూతురికి పెళ్లి చేస్తే తన అన్న బంగారం ఇస్తాడో ఇయ్యడో తెలియదు కానీ లక్ష రూపాయలు ఇచ్చుకుందాం. అవును తెలంగాణ రాకున్నా బాగుండు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
Thank you Uday Kumar. అంటే కొద్దిగా ఉక్రోషంగాను కొద్దిగా ఇదిగాను ఆయన ఆయన బాధను కవిత్వం చేశారు. Thank you.